అందరినీ తెలిసిన వియాలో, గంగనే మరిసిన వియాలో. అందరినీ తెలిసిన వియాలో, గంగనే మరిసిన వియాలో. గంగ నీకు శరణు వియాలో, కడకుండవమ్మ వియాలో. గంగను లేనిది వియాలో, అంటు మాయవో వియాలో. గంగను లేనిది వియాలో, ముట్లు మాయవో వియాలో. 12 చేతుల వియాలో, ఎల్లేటి గంగ వియాలో. బాదులు నవ్వేటి వియాలో, బాగురిటి గంగ వియాలో. ఉడకలు కోసేటి వియాలో, వయ్యారి గంగ వియాలో. కయ్యలు కోసేటి వియాలో, గయ్యాడి గంగ వియాలో. గయ్యాడి గంగ వియాలో. వియాలో, వసనుండవమ్మ వియాలో. గంగ నీకు శరణు వియాలో, వసనుండవమ్మ వియాలో. పెద్దలకొచ్చింది వియాలో, పెద్దనే రామస వియాలో. పెద్దలకొచ్చింది వియాలో, పెద్దనే రామస వియాలో. పిల్లకి బతుకమ్మ వియాలో. మొగళ్ళకొచ్చింది వియాలో. మొగల మోగంపు దసరా వియాలో. ఒక్కతి అక్కవ వియాలో, అత్తగారెడల్ల వియాలో. అక్కవ లేనిది వియాలో, ఆటవాడారా వియాలో. అక్కవ లేనిది వియాలో. కందిల సాల్వా కంకులు వియాలో.
అందరూ ఒక 2 నిమిషాలలో మన చైర్మన్ గారిని వచ్చిర్రు. చైర్మన్ గారు మరియు మన మున్సిపల్ కమిషనర్ గారు, మాజీ చైర్మన్ సురేంద్ర గౌడ్ గారు మరియు కౌన్సిల్ సభ్యులు డాక్టర్ శంకర్ గారు మరియు రంగ సురేష్ గారు, మాజీ సభ్యులు తుపాకుల సునీల్ గారు, వీరందరి సమక్షంలో ఎవరి బతుకమ్మ మంచుకుంటే వాళ్లకు ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది, తర్వాత సెకండ్ ప్రైజ్ ఉంటుంది, తర్వాత థర్డ్ ప్రైజ్ ఉంటుంది. దయచేసి అన్యతగా భావించవద్దు. వాళ్ళు నచ్చిన వారికి మాత్రమే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంటాయి ఖచ్చితంగా. అంతవరకు మీరు పాట పాడతారు.
10వ వార్డు మహిళా సోదరిమణులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బతుకమ్మ పండుగ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. అయితే ఇక్కడ కౌన్సిలర్ గారు రేఖా ప్రవీణ్ గారు ఏదైతే బతుకమ్మ ఒక జాగాలో తెచ్చి ఏర్పాటు చేసిన సందర్భంగా ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలని ప్రైజులు ఇస్తారు. ఫస్ట్ ప్రైజ్ కౌన్సిలర్ గారు ఏమి ఇస్తారో చెప్తలేరు. మరి మీరు పట్టు సారీ ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు. సెకండ్ ప్రైజ్ ముగ్గురికి సారీలే. ఫస్ట్ ప్రైజ్ ఎవరిదో ఒకరు చెప్పవలసి వస్తే వచ్చిన వాళ్ళం మీరు అన్నదిగా భావించొద్దు. వీళ్ళు అందరు మీ మా చెల్లెళ్ళు అక్కలే మీరు అందరూ. అయితే ఏం చెప్పినా మళ్ళీ మళ్ళీ సారి మీరు అంతకన్నా మంచిగా చేయాలనే ఉద్దేశంగా మీరు ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది కౌన్సిలర్ గారు. అయితే ఫస్ట్ ఏది చెప్పాలనుకుంటే చైర్మన్ గారు చెప్పాలి.
ఎవరిది ఇక్కడ ఈ బతుకమ్మ ఎవరిది? రేఖా ప్రవీణ్ గారు పట్టుకున్నది కొత్త శాంత.
అన్న నడుగా చలో.
ఎవరిది?
పడుకో అన్నా, పడుకో.
రెండు మీకే వచ్చింది. కొత్త ఓకే. ప్రవీణ్ గారు, రేఖా ప్రవీణ్ గారు చెప్పండి.
కమిషనర్ గారు
ఇక్కడ కమిషనర్ గారు
ఏదో చెప్పు.
థర్డ్ చెప్పండి. ఇదా?
చైర్మన్ గారు చెప్పింది లేకనా? మీరు చెప్పండి చైర్మన్ గారు.
మీరు అయ్యా కాదు, మీరు చెప్పు, మీరే ఫైనల్ చేయండి.
నేను పోయి ఇదెవరిది? నాగయ్య, కర్సన్పల్లి నాగయ్య. ఈరోజు అందోల్ జోగిపేట మున్సిపాలిటీ పట్టణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మీ అందరూ ఇక్కడ మంచిగా అలంకరించుకొని బతుకమ్మలన్నింటినీ ఇక్కడ పెట్టి మీరు క్రికెట్లో మేము సురేందర్ గౌడ్ గారు, సురేందర్ గారు, మరి ప్రవీణ్ గారు, రేఖా ప్రవీణ్ గారు అంతా కూడా పోటీ పడి మరీ మరీ బ్రహ్మాండంగా బతుకమ్మలను తయారు చేయడం జరిగింది. ఇంకొకటి కర్సన్పల్లి నాగయ్య, కర్సన్పల్లి నాగయ్య పోచమ్మ కోడలు. అట్లేం లేదు. కర్సన్పల్లి నాగయ్య బంగ్లా మీకు రావాలి. మీరు అందరు ఇక్కడ ఎవరెవరు ఉన్నారో అక్కడ అన్ని దావతులు అన్ని పెట్టాలి, అరేంజ్మెంట్ చేయాలి. నాగయ్య ఎక్కడున్నాడు? దీన్ని రవి మరియు మాసవ మళ్ళీ సోత శ్రీశైలం ఇవన్నీ అరేంజ్మెంట్ చేయాలి. నాగయ్య గారు welcome. మీరు ఖాళీ అయినాక మేమందరము మళ్ళీ మార్కెట్లోకి పోయి చెరువు కట్టకు వెళ్తున్నాం. మీరందరికీ మళ్ళొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.